జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 38వ శ్లోకము. నహి జ్ఞానేన సదృశం పవిత్రం ఇహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేన ఆత్మని విందతి. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు ఈ రకంగా, అర్జున, నేను వేరు, నా శరీరము వేరని, నాలో దేవుడున్నాడని, లోకములో అన్ని వస్తువులలో జీవుడున్నాడని, ఆ జీవుడిలో దేవుడున్నాడు అని అనేటటువంటి ఇంతటి అద్భుతమైన బ్రహ్మాత్మక భావనతో ఏర్పడిన ఆత్మజ్ఞానము ఎంత గొప్పదో తెలుసునా అర్జున? ఈ ఆత్మజ్ఞానముతో సమానముగా పవిత్రమైనటువంటిది ఈ సమస్త భౌతిక ప్రపంచములో మరొక్కటి లేనే లేదు. అంత గొప్పది ఈ జ్ఞానము. అర్జున, ఈ జ్ఞానం ఏం చేస్తుందంటే సకల పాపాలన్నింటినీ కూడా నిర్మూలన చేస్తుంది. హో అర్జున, ఆచార్యుల దగ్గరికి వెళ్ళి ఆశ్రయించి వారి అనుగ్రహ విశేషము వల్ల వారి ఉపదేశము ద్వారా పొందినటువంటి ఈ జ్ఞానాన్ని నువ్వు మనస్సులో పెట్టుకొని, అంటే ఈ జ్ఞానపూర్వకముగా నీ కర్మలను చేస్తూ ఉంటే, నీ పనులన్నీ చేస్తూ ఉంటే ఆ క్రమములో అంతఃకరణ శుద్ధి ఏర్పడి నువ్వు జ్ఞానయోగి అవుతావు అంటూ భగవానుడు మనందరము జ్ఞానయోగులము కావటానికి ముందర కర్మయోగులం కావాలని, ఆ కర్మాచరణ మనము చేసే ప్రతిరోజు చేసే ప్రతి పని కూడా బ్రహ్మాత్మకమైన భావనతో చేస్తూ ఉండమని, తద్వారా అంతఃకరణ శుద్ధి ఏర్పడుతుందని, జ్ఞానయోగులం అవుతామని పరమాత్మ చెబుతూ ఉన్నాడు. మన సకల పాపములను నిర్మూలన కావించగలిగినటువంటి ఆత్మజ్ఞానాన్ని మనకి ఆచార్యుల ద్వారా పొందమని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు చెప్పినటువంటి దానిని ఆచరించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాళేనాత్మని విందతి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అలర్కుడు అనేటటువంటి రాజు ఈ ధరణిని 66,000 సంవత్సరాల పాటు పరిపాలన చేశాడు. గతంలో ఎవరు కూడా ఇంతకాలము ధరణిని పరిపాలన చేయలేదు. సరే, ఆ అలర్కునికి సంతతి అనేటటువంటి కుమారుడు కలిగాడు. అతనికి సునీధుడు, సునీధునికి నికేతనుడు, నికేతనునికి ధర్మకేతువు, అతనికి సత్యకేతువు, సత్యకేతువుకు ధృష్టకేతువు, అతనికి సుకుమారుడు జన్మించారు. సుకుమారః క్షితీశ్వరః. సుకుమారుడు ఈ పృథివికంతటికి కూడా పతి అయ్యాడు. ఆ సుకుమారుని కుమారుడు నీతిహోత్రుడు, నీతిహోత్రుని కుమారుడు భర్గుడు, భర్గుని కుమారుడు భార్గభూమి.
ఓ పరీక్షిన్నరేంద్ర, ఈ రాజులందరూ కాశీ వంశస్థులు. వీరిని క్షత్రవృద్ధ వంశజులు అని కూడా పిలవవచ్చు. సరే, ఇక రాభుని కుమారుడు రభసుడు, రభసుని కుమారుడు గంభీరుడు, అతనికి అక్రియుడు అనేటటువంటి కుమారుడు కలిగారు. ఆ అక్రియుని కుమారుడు బ్రహ్మవిత్తు. ఇది ఇట్లా ఉండగా ఇంకొక రాజు వంశాన్ని గురించి చెబుతున్నాను విను. అనేనుడు, ఆయన వంశము. ఆ అనేనుని కుమారుడు శుద్ధుడు, అతని కుమారుడు శుచి, శుచికి ధర్మసారథి అనే కుమారుడు కలిగాడు. అతడు చిత్రకృత్తు అని కూడా పిలువబడుతూ ఉంటాడు. చిత్రకృత్తునికి శాంతరజుడు జన్మించాడు. ఆ శాంతరజుడు తతః శాంతరజోజజ్ఞే కృతకృత్య స ఆత్మవాన్. ఆ శాంతరజుడు ఆత్మవిదుడు, వేదకర్మ నిరతుడు. ఆ శాంతరజునికి సంతానము లేదు. రజికి అపరిమిత బలసంపన్నులైనటువంటి 500 మంది కుమారులు కలిగారు అంటూ రాజుల వంశాలను గురించి శ్రీశుక యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము 38వ శ్లోకము. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.